ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం డెబ్భై ఏడవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మరణాన్ని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. మరణం అనేది అందరికీ ఉంది, అందులో నీకు మాత్రం లేదనుకోబోక, నువ్వు కూడా ఒక్కరివే. అందువల్ల మరణ భయం అనేది లేకుండా ఎప్పుడైతే ఉంటావో నిశ్చలతత్వం అప్పుడే జీవన్ముక్తి అంటే అదే, అంతకని ఇంకేమీ లేదు. జీవించి ఉండంగానే ముక్తి రావాలి అంటే మరణించిన తర్వాత ఎప్పుడో స్వర్గలోకాలు వస్తాయి అంటారు. అవి వస్తాయో రావో ఎవరికి తెలియదు. ఇప్పుడు ఈ ప్రాణం ఉన్నప్పుడే మన యొక్క కార్యకలాపాలన్నీ కూడా ఆ భగవంతునితో సంబంధం పెట్టుకోవాలి. అందువల్ల ఏనాడైనా పోయేవాడివే. పది అంతస్తులు ఎక్కావు, అక్కడి నుంచి ఒక్క దూకు కింద దూకావు అనుకో, కాలు విరుగుతుందా లేదా? పోనీ అది నీకేనా అందరికా? పోనీ లేదులేండి ఆ కులం వాడు దూకితే విరగదు అంటావా? అందువల్ల ఖచ్చితంగా ఇరుగుతుంది. నిప్పులో కాలు పెడితే ఎవరికైనా కాలుద్దా లేదా? కాలదా? కాలకపోతే ఒకసారి పెట్టి చూడు, అర్థమవుతుంది. ఎవరిని కాల్ చేస్తుందండి అంటావు? పెట్టిన ప్రతి వాడిని కాల్ చేస్తుంది. అంటే దాని ధర్మం అది. కుంటివాడా, మోగవాడా, చెవిడవాడా ఏం చూడది. అన్ని మతాలు ఏ మతం వాడు పెట్టినా కాలుద్ది. కరెంట్లో చేయబెట్టు, ఎవరికైనా ఒకటే కదా. వారు ఏ దేశస్తుడేనండి, ఆయన అమెరికా వాడండి, అమెరికా వాడైనా కొట్టుద్ది. ఇతర దేశాలు ఏది ఏ దేశానికి కూలుద్ది. అది కులానికి, మతానికి, వర్ణానికి, వర్గానికి, జాతికి సంబంధమే లేదు. దాని ధర్మం అది.
కొట్లాట దేనికి వస్తుంది ఇప్పుడు? సంపాదన కోసం వస్తుంది. తాను పోతాడని తెలిసినా కూడా ఇంకా సంపాదించడానికి కోరిక దేనికి చెప్పండి? ఒక ఎమ్మెల్యేగా పోటీ గెలిచిన తర్వాత మినిస్టర్ కావాలంటాడు. మినిస్టర్ అయిన తర్వాత చివరికి చీఫ్ మినిస్టర్కి ఎసరు పెడతాడు. చీఫ్ మినిస్టరే మళ్ళీ ప్రైమ్ మినిస్టర్కి ఎసరు పెడతాడు. ఇట్లా తన యొక్క హోదా పెంచుకోవాలి, హోదా పెంచుకోవాలని దానివల్ల సంపాదించాలి. ఏం సంపాదిస్తావు నువ్వు? ఇప్పుడు జరుగుతున్న తమిళనాడులో అదే కదా. జయల జయలలిత చనిపోయిన కరెక్ట్గా అన్ని రోజులకి ఎంతో విశ్వాసపాత్రులుగా ఉన్నారు ఆమెనప్పుడు. ఇప్పుడు ఒకరి మీద ఒకరు పోటాపోటీగా జరుగుతుంది. చివరికి ఎవరు గెలుస్తారో తెలియదు. దేనికోసం ఇది? ఆ కుర్చీ కోసమేగా. ఆ కుర్చీ కోసమే కొట్టుకోవటం ఇది. నా వెంట ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అందువల్ల ఏమైంది? దుఃఖానికి కారణమవుతుంది అది. ఆశ ఎప్పుడైతే పెరిగిందో, ఏదైతే నాది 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 అని గీసుకుంటున్నావో, ఏదైనా చూడు నాకు కావాలంటావు. ఎప్పుడైతే నాది అనే భావన వదులుతావో నీకు శాంతి దొరుకుతుంది. నాదనుకుంటే అంతా నరకం, కాదనుకుంటే ఎంతో సుఖము. నాదనుకుంటే అంతా నరకం, కాదనుకుంటే ఎంతో సుఖము. లేదనుకుంటే ఎక్కడి బంధం, లేదనుకుంటే ఎక్కడి బంధం, తోడు నీ ఉంటే ఎంతో అందం, తోడు నీ ఉంటే ఎంతో అందం. రాధారమణ రాధేల కరుణ, దేవకి నందన మాకేల బంధన. ఎందుకు ఈ బంధం? ఒట్టి చేతులతో వచ్చావు, ఒట్టి చేతులతో వెళ్తున్నావు. మీ ఇల్లు నాది, ఈ పొలం నాది, ఈ డబ్బు నాది, ఈ భార్య నా భార్య, నా పిల్లలు, నా బంధువులంటూ ముడివేసుకుని ముడివేసుకుని ముడివేసుకుంటున్నావే. వీటన్నిటిని ఒక్కసారి వదిలి వెళ్ళాలని నీకు అర్థం కావట్లేదా? ఇదే శంకరాచార్యులు చెప్పేది.
అనిత్యమైన వాటిని పట్టుకుంటున్నావు? నిత్యమైన ఆ పరమేశ్వరుని పట్టుకో. రాధారమణ రాధేల కరుణ ఎప్పుడు అవసాన దశలో వస్తుందా? ఎప్పుడు అదే భావంతో ఉంటే ఆ చివరి క్షణంలో కూడా రామ రామనో, కృష్ణ కృష్ణనో, హరి హరి అనో, యేసు యేసు అనో, అల్లా అల్లానో, ఎవరికి ఇష్టమైన దేవతను వాళ్ళు వాళ్ళు స్మరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ భావన కావాలి. ఎప్పుడైతే అది తెలిసిందో నీకు బంధం ఉండదు. మన బంధాలు కూడా ఉంటాయి. ఒక అతను మార్నింగ్ వాక్ అని వెళ్ళిపోయాడు. అలా అలా తిరిగి తిరిగి ఇంటికి వచ్చేతలకి ఆ తన ఇల్లు కాలిపోతూ ఉంది. ఇక అది చూసిన వెంటనే ఎవరికైనా బాధే కదా, తన ఇల్లు ఈ రకంగా అగ్నికి ఆహుతైపోతుందంటే దాంట్లో ఉన్న అన్నీ కూడా తగలబడిపోతున్నాయని బోర్ను ఏడుస్తూ ఉన్నాడు. అసలు మామూలు కాదు, ఎంతో బాధపడుతూ ఉన్నాడు, ఎంతో బాధపడుతున్నాడు. అంతలో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఎంత నీళ్లు వేసినా ఇసుక పోసినా ఏదైనా సరే ఆగల. వెంటనే ఒక అతను వచ్చేసి ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేశాను, వస్తుంది వస్తుంది, అది వచ్చేస్తుందండి వచ్చేస్తుంది అన్నాడు. అంతలో ఒక అతను పరిగెత్తుకుంటూ వచ్చేసి, ఎందుకు నాయన ఏడుస్తావు, అక్కర్లేదు. ఏంటండి, మీ అబ్బాయి ఇల్లు అమ్మేసాడు నిన్న అన్నంలోనే. అంతలోకి అసలు ఎంతో ప్రశాంతిగా మాట్లాడి, ఇవన్నీ సహజమేనండి, అన్నీ కూడా ఇట్లనే జరుగుతుంటాయి, ఎవరికైనా ఒకటే, అగ్నికి ఆహుతి కావాల్సింది ఎవరేం చేయగలరు, చివరికి దేహమైనంతే అని వైరాగ్య మాటలు చెప్తూ ఉన్నాడు. అంతలో వాళ్ళ అబ్బాయి రానే వచ్చాడు. వాడు ఏడుస్తున్నాడు. ఏంద్రా ఏడుస్తున్నారు, ఇల్లు అమ్మామంటే అంటేను, ఇల్లు అమ్మాను నాన్న, కానీ డబ్బు రాలేదు, అగ్రిమెంట్ మాత్రం అయింది, డబ్బు రాలేదన్నాడు. ఆ వెంటనే ఏమైపోయింది, మరలా ఏడుపు లంఘించుకున్నాడు. ఇంత ఇంతకుముందు ఏమనుకున్నాడు, నా ఇల్లు అనుకున్నాడు, ఏడ్చాడు. అది అమ్మేసిన తర్వాత డబ్బు వచ్చిన తర్వాత వాడికి ఏం సంబంధం? అందువల్ల ఆ రూట్ తీసేస్తేనే చెట్టు మొత్తం పోద్ది. నీలో ఉన్న భావన పోవాలి. ఎప్పుడైతే ఆ భావన పోయిందో ఏదైనా ఎప్పుడైనా పోయేదే, పోంది కాదు కదా. కనిపించే అన్నీ కూడా ఒకనాటికి పోయేదే అని చెప్పి నీకు తెలిసిన తర్వాత అసలు దేని గురించి చింతపడతావు? నేను ఒట్టి చేతులతో వచ్చాను, ఒట్టి చేతులు వెళ్తున్నాను, నాకేం సంబంధం?
ఎప్పుడైతే ఆ భావం నిర్మలంగా ఉందో నిశ్చలతత్వం ఏర్పడుతుంది, నిశ్చలంగా ఏర్పడుతుంది, అలజడులు ఉండవు. అర్జునుడికి పద్దెనిమిది అధ్యాయాలు చెప్పాడు భగవద్గీత. ఎంత నిశ్శబ్దంగా ఉండి ఎంత మహాఘోరమైన యుద్ధం జరుగుతున్నా కూడా అంత ప్రశాంతిగా విన్నాడు అర్జునుడు. మరి చివరికి అడిగాడు, జ్ఞాన మార్గమా కర్మ మార్గమా ఏది ఆచరించమంటావని. అది నీ ఇష్టం, చెప్పటం వరకే నేను, నిర్ణయించుకోవాల్సిన నీవు. ఇది రాజవిద్య, రాజవిద్య ఇది ఇది అందరికి లభించేది కాదు. నువ్వు విన్నంత మాత్రం ప్రయోజనం లేదు, ఆచరణలో పెట్టు అని అన్నాడు కృష్ణుడు. అలానే మనం కూడా ఆచరించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.